Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, అంటే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ప్లాట్ ముందు రోడ్డు వచ్చి థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి, ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇదంతా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉంటాయండి. ఈ ఏరియా చాలా బాగుంటుందండి, మంచి గ్రీనరీతో ఉంటుంది ఏరియా కూడా. చూస్తున్నారు కదా, ఇది వచ్చి one hundred and fourteen square yards plot అండి. ఇది నూట పద్నాలుగు గజాలండి ఇది టోటల్. ఇది దీని కొలతల వివరాలు ఎలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి ఇరవై రెండు ఉంటుందండి, విడ్త్ వచ్చి ట్వంటీ టూ ఉంటుంది, లెంత్ వచ్చి ఫార్టీ సెవెన్ ఉంటుందండి. విడ్త్ వచ్చి twenty two, length forty seven, అంటే వెడల్పు ఇరవై రెండు, లోతు నలభై ఏడు ఉంటుందండి. టోటల్ ఇది నూట పద్నాలుగు గజాలండి. ఇది ఇది లేఅవుట్ సైట్ అండి. ఇది లేఅవుట్ చేస్తున్నారు, ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ కట్టి ఉన్నారు ఈ సైట్కి. చూస్తున్నారు కదా, దీని గజం ధర వచ్చి నలభై వేల రూపాయలు చెప్తున్నారండి, ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. నెగోష్ కొద్దిగా స్లైట్లీ ఎక్కువ నెగోషియబుల్ ఉండదండి, కొద్దిగా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. దీని లొకేషన్ వచ్చి గుణదల్లో వస్తుందండి, గుణదల కార్పొరేషన్లో వస్తుంది ఇది. చూస్తున్నారు కదా, చుట్టూ హౌసెస్, మంచి ఏరియా అండి, న్యూలీ డెవలప్డ్ ఏరియా అండి ఇది. మంచి ఏరియా, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి సాల్ట్ వాటర్ రాదు, మంచి ప్యూర్ వాటరే ఉంటుంది ఏరియా కూడా. చూస్తున్నారు కదా, ఎన్ని విల్లాస్ అండి, back side villas, S L V villas అవన్నీ. ఏరియా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. నూట పద్నాలుగు గజాలు, ఇరవై రెండు నలభై ఏడు కొలతలతో ఈస్ట్ ఫేసింగ్ లేఅవుట్ సైట్ అండి. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. నమస్కారం, మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.